అందరం తెలుసుకుందాం శ్రీ రామాయణం గురించి క్లుప్తంగా, అతి క్లుప్తంగా. దశరథుడికి నలుగురు కుమారులు, అనగా శ్రీరాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అనే నలుగురు కుమారులు. కథ ప్రారంభంలో దశరథుడికి సంతానం లేదు కనుక ఎన్ని రాజ్యాలు సంపాదించినా, ఎంత సంపద సంపాదించినా అతనికి పుత్ర వియోగం అనేది లేదు. ముందుగా ఒక కూతురు కూతురు మాత్రం పుట్టింది. ఆమె పేరు శాంతాదేవి.
ఖర్చు పెడతారు.
ఆమె పేరు శాంతాదేవి. శాంతాదేవి దశరథుడికి ఏకైక సంతానం అప్పటి వరకు. పుత్ర పుత్రులు లేడని విలపిస్తూ ఉండగా నారదుడు వారు ప్రత్యక్షమై, దశరథ మహారాజా, మీకు ఒక యజ్ఞం చేయండి, తద్వారా వాయువు రూపంలో మీకు పాయసం ఇస్తారు, మీ ముగ్గురు సతీమణులకు పంచి ఇవ్వమని చెప్తారు. దాని తర్వాత యజ్ఞం చేయగా మా మహాప్రసాదం ముగ్గురికి పంచి ఇవ్వడం మొదలుపెట్టినారు. తద్వారా నలుగురు కుమారులు జన్మిస్తారు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. వీరు బాల్యం అతి రమ్యమైనది, మరి రాముడి బాల్యం అతి మధురమైనది. ఈ బాల్యాన్ని కైక ఒక్కటే సొంతం చేసుకుంటుంది. కైక రాముడంటే ఎంత ఇష్టమో అంత ఇష్టం. తద్వారా రాముడు సందమామ కోసం అల్లరి చేస్తే దశరథ మహారాజు అద్దంలో ప్రతిబింబాన్ని చూపి చూపించి తన కొడుకుని ఎట్లాగొట్ట అన్నం తినిపించేవాడు దశరథుడు. కాలక్రమేపీ విద్యాభ్యాసం విద్యాభ్యాసం కోసం విశ్వాం విశ్వామిత్ర మహర్షి వెనుక పంపించేదానికి సన్నద్ధులై ఉండగా దశరథుడు మాత్రం సన్నద్ధుడు కాల. ఎట్లా ఒకట్లా ఒప్పించి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక తాటిక అని రాక్షసి ఊరు వాడ అందరినీ సంహరిస్తూ తిని వెళ్తూ ఉండగా ఆ రాక్షసిని సంహరించమని ఆజ్ఞాపిస్తాడు విశ్వామిత్ర మహర్షి. స్త్రీని చంపడం మహాపాపం అంటే కాదు, ఈమె స్త్రీ కాదు, ఈమె రాక్షసి, చంపమని ఆజ్ఞాపిస్తే సం చంపిన తర్వాత చంపిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి విద్యాభ్యాసం కొనసాగిస్తూ ఉండగా ఒకానొక సందర్భంలో జనకుడు కళ్యాణ మహోత్సవం అని ప్రకటిస్తాడు. ఆ కళ్యాణ మహోత్సవంలో స్వయంవరంలో అతిరథ మహారాజులందరూ వచ్చి పాల్గొంటారు. అందులో విశ్వామిత్ర మహర్షి కూడా ఈ శ్రీరాములు వాళ్ళని తీసుకువెళ్తారు. అతిరథ మహా రా రాజులందరూ ఎత్తారు, కానీ ఎవరు ఎత్తలేరు. కానీ రావణాసురుడు అనే ఒక యోధుడు వచ్చి ఎత్తుతాడు. సగం వరకు ఎత్తిన ఆ శివధనుస్సు ఎత్తలేక కింద పడేస్తాడు. ఎవరు ఈ ధనుసు ఎత్తలేరా అని ఆజ్ఞాపిస్తే రామయ్య నువ్వు ఎత్తమని చెప్పగా శ్రీరాములు వారు ఆ శివధనుసును ఎత్తిన పిదప సీతారాముల కళ్యాణం మొదలవుతుంది. మొదటి ఘట్టంగా మనం ఈ కథ చెప్పుకున్నాం. రెండవ ఘట్టంగా శ్రీరాముడి వనవాసం కోసం ఆయన ప్రయాణం అయ్యే ఘట్టం రేపటి తరుణంలో మళ్ళీ చెప్పుకుందాం. జై శ్రీరామ్.